అందరికీ నమస్తే అండి. నేను సుమన్ మంచి. ఆగస్టు 15 సందర్భంగా మా శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం పట్టణంలో మా హర్షవల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నిన్న స్వాతంత్ర దినోత్సవం జరిగింది. ఈ 78th independence day సందర్భంగా మా వాళ్ళు వేదిక ఏర్పాటు చేశారు. ఆ వేదికలో మా హర్షవల్లి లయన్స్ క్లబ్ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ హారిక ప్రసాద్ గారు మాట్లాడారు. తర్వాత 2024-2025కి సంబంధించి ప్రెసిడెంట్గా ఎన్నికైన మా వావిలిపల్లి జగన్నాథం గారు కూడా మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. అవి కాస్త ఆనందం, కాస్త బాధ కలిగించాయి. కారణం ఏంటంటే, స్వతంత్ర ఉద్యమం అనగానే మనకి ఆ టైంలో పోరాటం చేసే యోధుల గురించి పేర్లంటే మాత్రం భగత్ సింగ్ కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, లేదంటే మహాత్మా గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, సారీ నెహ్రూ గారు కాదు, అలాగే ఇలా చాలామంది మనకి పేర్లు వెంట వెంటనే తడతారు మనకి. అయితే ఆయన మొదటిసారి ఈ పేర్లేవి ఎత్తకుండా శ్రీకాకుళం జిల్లాలో స్వాతంత్ర ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారు, వారి యొక్క పోరాట పటిమ ఎలా ఉంది అని ఆ వేదిక మీద మాట్లాడారు. నిజంగా వినగానే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇంతవరకు మాకు ఆ పేర్లు తెలియదు. శ్రీకాకుళం జిల్లాలో పుట్టినప్పటికీ, ఈ జిల్లా వాస్తవ్యంలో అయినప్పటికీ కూడా మాకు ఆ పేర్లు తెలియకపోవడం ఒక రకంగా బాధ అనిపించింది. కానీ మొదటిసారి విన్నప్పుడు చాలా ఆనందం వేసింది. సరే, వేదిక అంతా అయిపోయిన తర్వాత మా వావిలిపల్లి జగన్నాథం గారికి రిక్వెస్ట్ చేసి, సార్ మీరు కాస్త ఒక 10 నిమిషాల్లో ఈ యొక్క మన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఈ పోరాట వీరుల కోసం కాస్త చెప్పండి, ఒక చిన్న వీడియో రూపంలో చేద్దాం, కుదిరితే అది యూట్యూబ్లో పెట్టే ప్రయత్నం చేస్తాను, మరింతమందికి చేరాలని నా యొక్క ఉద్దేశం తప్ప ఇంకేం లేదు, మరొకటి మరొకటి కాదండి అంటే ఆయన వెంటనే ఒప్పుకొని సరదాగా చిట్చాట్ చేస్తూ ఆయన మాట్లాడిన విషయాలన్నీ కూడా ఇలా వీడియో రూపంలో పెట్టాను. కుదిరితే మీకు కూడా వీలైతే ఒకసారి మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆ పోరాట యోధుల కోసం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు కావచ్చు, రుక్లాబ్ లక్ష్మీదాస్ గారు కావచ్చు, అలాగే కాట్రాజు గారు కావచ్చు, వీళ్ళంతా చేసిన పోరాటం అంతా ఇంత కాదు. మనకు నిజంగా మన శ్రీకాకుళం జిల్లా వాసుల్లో చాలామంది యువతకు కూడా ఈ విషయం తెలియదు, మరుగున పడిపోయి చాలు. వీరంతా UNSUNG HERO'S. యాక్చువల్గా ఇలాంటి హీరోస్, UNSUNG HERO'S ప్రతి పల్లెల్లో కూడా ఉంటారు ఆ టైంలో, ఆ సమయంలో. కానీ ఎంటైర్ స్వతంత్ర ఉద్యమంలో భారతదేశం మొత్తం ఒకలా వెళ్తే శ్రీకాకుళం జిల్లా మరొకలా వెళ్ళింది అనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే విధానం కూడా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ప్రతి వీధిలో, ప్రతి పల్లెలో కూడాను ఈ యొక్క స్వాతంత్ర ఉద్యమం యొక్క కాంక్ష ప్రతి ఒక్కడి గుండెల్లో ఎంతో బలంగా ఉందని చెప్పడానికి కొన్ని ఉదాహరణలు చెప్పారు ఆయన. ఒకసారి వీడియో రూపంలో పెట్టాను, ఒకసారి మీరంతా వింటారని ఆశిస్తున్నాను. Thank you. అయితే అప్పటికప్పుడు చేసిన వీడియో కాబట్టి కాస్త వీడియో క్వాలిటీ అటు ఇటుగా ఉన్న సౌండ్ క్వాలిటీ కాస్త తక్కువగా ఉంది. కాస్త జగన్నాథం గారు మాట్లాడితే బాగానే మాట్లాడతారు, ఆయన యొక్క వాక్పటిమ చాలా బాగుంటుంది, మీకు ఆ మాటలు కూడా అర్థమవుతాయి. కాస్త సౌండ్ క్వాలిటీ తక్కువ ఉన్నా కాస్త అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి వీడియో చూడండి, మరింత మంది తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇది ఒక నా యొక్క ప్రయత్నం మాత్రమే. కుదిరితే ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిగతా UNSUNG HERO'S కోసం, మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి UNSUNG HERO'S కోసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
శ్రీకాకుళం జిల్లా స్వాతంత్రోద్యమంలో చాలా కీలకమైన పాత్ర వహించిందండి. అది మహాత్మా గాంధీ స్వాతంత్రోద్యమంలోకి ప్రవేశించక ముందు నుంచి శ్రీకాకుళం జిల్లాలో స్వాతంత్రోద్యమ బీజాలు పడ్డాయి. ఇందులో ప్రధానంగా ట్రైబల్ నాయకుడైనటువంటి తాట్రాజ్ అనే ఆయన మొట్టమొదట స్వాతంత్రోద్యమంలోకి ఆయన అంటే బ్రిటిష్ వాళ్ళ దురాగతాల్ని ఎదిరించాడు. ఆయన ఆ ఎదిరించడంలో మహా ధైర్యశాలి, సాహసశాలి అయినటువంటి వ్యక్తి. ఆయన చాలా ధైర్యంతో వాళ్ళని ఎదిరించడంతో అతనికి మరణశిక్ష చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడితే చివరికి ఆ వచ్చిన తక్కువ సైన్యాన్ని కూడా వెంట తరిమేశాడు ఆయన వెనక జనం ఉండడంతో. ఆ తరిమేసిన సందర్భంలో ఇంకా గన్మ్యాన్లతో సహా మొత్తం వచ్చి ఆయన తీసుకొచ్చి శ్రీకాకుళం జిల్లాలో బహిరంగంగా శ్రీకాకుళం పట్టణంలో ఇవాళ రెండు స్థలాలు చెప్తారు. ఒకటి ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ వర గ్రౌండ్లో కొంతమంది అంటారు, తర్వాత జడ్జి బంగ్లా ఇప్పుడు ఉన్నటువంటి వెనకని కొంతమంది అంటారు. ఏది ఏమైనా ఆయన ఇక్కడ ఉరికంబం అయితే ఎక్కాడు. మొట్టమొదట ఏనాడో భారత స్వాతంత్రోద్యమానికి బ్రిటిష్ వాళ్ళ దురాగతాలను ఎదిరించి మొట్టమొదట్లో ఉరికంబం ఎక్కినటువంటి వ్యక్తి శ్రీకాకుళంలో తాట్రాజు. ఆయన పేరుతోనే ఈవేళ కూడా ఆయన అరివేర భయంకరుడు, మనిషిని చూడగానే భయపడతారు. ఆ వ్యక్తిని గురించి ఈవేళ మన గ్రామాల్లో పండగలు చేసుకునేటప్పుడు తాటరాజు వేషం అని వేస్తూ ఉంటారు. మన జిల్లాలో ఆ భయంకరమైన మనిషి ఆకారానికి ఆయన ప్రతిరూపం.
ఓకే.
అలాంటి ఇక్కడ నుంచి స్ఫూర్తి పొందినటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ బాగా ఉండడంతో మహాత్మా గాంధీ దేశ పర్యటన చేసిన సందర్భంలో 1927లో ఒకసారి వచ్చారు. ఆయన వచ్చి ఇక్కడేమో మనకి మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లోన ఒక సమావేశం పెట్టారు. ఆ సమావేశం పెడితే ఆ సమావేశానికి బొంపల్లి మల్లయ్య శాస్త్రి గారు అధ్యక్షత వహించారు. అప్పటికే మనకి స్కూల్ ఉంది, ఉంది టీచర్గా ఆయన ఉండి అధ్యక్షత వహించారు.
అప్పటి నుంచి స్కూల్.
వహించిన తర్వాత మహాత్మా గాంధీకి చాలా పెద్ద సన్మానం చేశారు. చేసినప్పుడు ఆ సన్మాన పత్రాన్ని వేలం వేశారు. వేలం వేస్తే ఆ రోజుల్లో 250 రూపాయలకి దాన్ని వేలం పాడారు.
పాడితే ఆశ్చర్యపోయాడు ఆయన. వేలం పాడినప్పుడు వేలం పాడినటువంటి వాళ్ళకి అందులో ఎక్కువ మంది మహిళలు పాల్గొన్నారు. ఆయన కొంగు చాచి ఆయన విరాళాలు అడిగితే ఆ రోజుల్లో మన మహిళలేమో తాళిబొట్లు తీసిచ్చారు ఉద్యమానికి అనుకూలంగా. అంటే శ్రీకాకుళం జిల్లాలో మహిళా చైతన్యము ఆ రోజుల్లోనే, వీరగొర్నమ్మ కంటే ముందు నుంచే మహిళా చైతన్యం ఇక్కడ ప్రస్ఫుటంగా ఉంది. మహాత్మా గాంధీ దానికి ఆశ్చర్యపోయాడు. ఆ రోజుల్లో ఆ వచ్చిన 250 రూపాయలు హరిజనోద్ధరణ కోసం ఇచ్చేసి ఆ రాత్రి ఎంబాడవారి ఇంట్లో బస చేసి ఇక్కడి నుంచి బయలుదేరి మడపాం దగ్గర బయలుదేరి అటు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడికి వెళ్ళడానికి అతనికి వాహనం ఇచ్చినటువంటి వాళ్ళ మీద కేసు ఫైల్ చేశారు. తర్వాత ఆ పడవ నడిపినటువంటి వాడికి ఏమో యావజ్జీవ శిక్ష వేసింది ప్రభుత్వం. అవతలకి వెళ్ళిన తర్వాత పెద్దలు చాలా మంది ఆయన రిసీవ్ చేసుకున్నారు. ఆ తర్వాత రెండోసారి మహాత్మా గాంధీ ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు 46 జూన్ 6వ తేదీని వచ్చారు. వచ్చినప్పుడు దూసి రైల్వే స్టేషన్లో దిగారు. అక్కడ దిగిన తర్వాత ఏమైందంటే దూసి రైల్వే స్టేషన్లో గాంధీ వచ్చాడు, ఇక్కడ ఉన్నారని మొత్తం ఏరియా అంతా తెలిసిపోయింది. కొన్ని వందల మంది అక్కడికి చేరిపోయారు. చేరిపోవడంతో ఆ 2 ఎకరాల స్థలం పట్టిందంట వచ్చిన జనానికి. మహాత్మా గాంధీని మాట్లాడమంటే వాళ్ళందరినీ ఉద్దేశించి మహాత్మా గాంధీ ప్రసంగించాడు. ఆ ప్రసంగించినప్పుడు క్విట్ ఇండియా ఉద్యమం, ఈ దేశాన్ని మీరు విడిచిపోండి అన్నటువంటి ఉద్యమంలో భాగంగా ఆయన వచ్చారు. ఆ సందర్భంలో అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ ఉద్దేశించి మాట్లాడినటువంటి మహాత్మా గాంధీ ఒక మాట చెప్పాడు, ఈ స్థలిని క్విట్ ఇండియా ఉద్యమ స్మారక స్థలిగా పెట్టాలి అని. ఈవేళ కూడా 2 ఎకరాల స్థలం అక్కడ ఉంది. అలాగే ఆ వచ్చినప్పుడు అతను వచ్చిన దానికి గుర్తుగా ఒక విత్తనాన్ని నాటారు, మర్రి విత్తనాన్ని. అది ఈవేళ ఒక పెద్ద వృక్షంగా ఒక అరెకరాల విస్తీర్ణంలో ఈవేళకి కూడా నిన్ననే ఇంటాక్ బృందం వెళ్ళి చూడడం జరిగింది దాన్ని. అంత మంచి వృక్షంగా దూసి రైల్వే స్టేషన్ ఆనుకొని, స్టేషన్ గోడకు ఆనుకొని ఉంటుంది ఆ చెట్టు ఉంది.
ఎక్కడ సార్? ఓకే ఓకే ఓకే
అది మహాత్మా గాంధీ స్థాపించినటువంటి నాటినటువంటి మొక్క. అది స్మృతివనంగా ఈవేళ ఉంది. అందుకే మన ప్రభుత్వం కూడా ప్రతిపాదనలు పంపించింది, దూసి రైల్వే స్టేషన్కి మహాత్మా గాంధీ రైల్వే స్టేషన్గా పెట్టమని. ఇంటాక్ తరపున అడిషనల్ కన్వీనర్గా నేను కన్వీనర్ మేమందరం కలిసి వెళ్ళాము. దానికేమో ఈవేళ అక్కడ గాంధీ వచ్చినటువంటి స్మారక స్తూపాన్ని మనం అక్కడ అతను చెప్పిన మాటలను అక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. దాని మీద కృషి జరుగుతుంది. అయితే ఇక్కడ స్వాతంత్ర సమరం గురించి మీరు అడిగారు కాబట్టి ఆ రోజుల్లోనే ఆయన వచ్చినప్పుడు మొత్తము ఉద్యమం బాగా ఉధృతంగా ఉంది.
మన వాళ్ళు
మరి లచ్చన్న గారు, తర్వాత మలిపెద్ది కృష్ణమూర్తి గారు, పుట్నూరి స్వామిబాబు గారు, త్రిపురాన రాఘవదాస్ గారు, లుకలాపు లక్ష్మణదాస్ గారు, దుమ్ము గురుమూర్తి గారు, ఇంకా ఎందరెందరో మహానుభావులు అందరూ కూడా తమ తాలూకా కొంతమంది న్యాయవాదులు అయితే పశుమర్తి వాళ్ళు లాయర్లు ఇక్కడ గొప్ప డబ్బు సంపాదించేవాళ్ళు. వాళ్ళు దాన్ని కూడా వదిలేసి ఉద్యమంలోకి వచ్చేసారండి. వచ్చేసి స్వాతంత్రోద్యమ సమరంలో ఒక అద్భుతమైనటువంటి ఘట్టానికి ఇక్కడ శ్రీకారం చుట్టారు.
అలా ఈ శ్రీకాకుళం జిల్లా అంటే మహాత్మా గాంధీకి ఒక ఎనలేని ప్రేమాభిమానాలు పుట్టాయి. ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోతూనే సారవకోట చేరుకున్నారు. అక్కడ ఇవాళకి కూడా ఒక బంగ్లా ఉంది ఆ రోజు నిర్మించినటువంటిది. మరి ఆ రోజు లుకలపు లక్ష్మణదాసు మన బ్రిటిష్ వాళ్ళ మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి దొరకకుండా ఉండడం కోసం ఒక భూగృహాన్ని నిర్మించారు. ఆ భూగృహంలో కొంతమందిని ఆయన దాచారు. చాలా ఆస్తిని అంటే వాళ్ళ కోసం ఆయన ఖర్చు పెట్టుకున్నాడు. ఆగర్భ శ్రీమంతుడు ఆయన, కానీ వాళ్ళ కోసం డబ్బంతా ఖర్చు పెట్టాడు. అలాగే త్రిపురాని రాఘవదాస్ కూడా వాళ్ళది ఒక పెద్ద జమీ కుటుంబం, వాళ్ళు పాల్గొన్నారు. ఇలా ఎంతో మంది ఈ ఉద్యమంలో పాల్గొని స్వాతంత్రోద్యమానికి బాటలు వేశారు.
ఇప్పటికీ వాళ్ళు వారసులు ఉన్నారు సార్, రుగ్లాబ్ లక్ష్మణదాస్ గారు కానీ.
వాళ్ళ వారు లక్ష్మణదాస్ వారసుల అన్నదమ్ముడు శ్రీకాకుళంలోనే ఉన్నాడు. లక్ష్మణదాస్ కుటుంబం భార్య పేరు కారువేణమ్మని. ఆవిడ కూడా ఏం చేసిందంటే ఆవిడ ఆస్తుల్ని సమాజపరం చేసేసింది. ఇవాళకి కూడా ఆ ఆస్తులన్నీ కూడా సమాజమే అనుభవిస్తుంది. ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా 77లో పనిచేశాడు. ఆయన ఆ రోజుల్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చిన మేధావి లక్ష్మణదాస్. మరి అలాంటి స్ఫూర్తి జిల్లాలో ఉంది. అలాగే మన చౌదరి సత్యనారాయణ గారు ఎస్ఎంపురం, ఆయన పెద్ద ఉద్యమ నేత. అటువంటి వాళ్ళు అంటే కుల మత వర్గ వైషమ్యాలు లేకుండా మొత్తం ఉద్యమం అంటూ దిగిపోయారు శ్రీకాకుళం జిల్లాలో. ఆ విదేశ వస్త్ర బహిష్కరణ సందర్భంలో అయితే అతి పెద్ద ఉద్యమాలు శ్రీకాకుళం జిల్లాలో నడిచాయి. ఆ ఉప్పు ఉద్యమాల్లో కూడా దాంట్లో కూడా మన వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. కాబట్టి శ్రీకాకుళం జిల్లా చరిత్ర స్వాతంత్రోద్యమంలో ఎన్నదగినటువంటిది, చాలా గొప్పది. ఆ స్ఫూర్తిలో అప్పట్లో యువత కూడా బాగా, యువకులు అసలు అప్పటి యువకులు చాలా మంది అతి తక్కువ వయసులోనే జెండాలు పట్టి తిరిగినటువంటి వాళ్ళు ఉన్నారు.
అప్పటి యువకులే కదా వాళ్ళు, గౌతు లచ్చన్న వాళ్ళందరూ.
అంటే 7, 8, 10 సంవత్సరాల వాళ్ళు కూడా ఈ జిల్లాలో తిరిగారు. ప్రత్యేకత ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పెద్ద పెద్ద టౌన్లోనే ఉద్యమం కనిపించింది.
అవును,
కానీ శ్రీకాకుళం జిల్లాలో మారుమూల పల్లెల్లో కూడా స్వాతంత్రోద్యమం కనబడింది.
ఓకే,
అది ఈ జిల్లా ప్రత్యేకత. దీన్ని మనం ఆధారం చేసుకొని, అందుకే మనది సహజంగా ఇక్కడ ఉన్న వాళ్ళది ప్రతిపక్ష మనస్తత్వం.
ఓకే, ప్రశ్నించే తత్వం ఎక్కువ ఉంటుంది.
శ్రీకాకుళం జిల్లా వాసులు జనరల్గా ఎవరు అధికారం ఉంటే వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటూ ఉంటారు సాధారణంగా. మొదటి నుంచి ఈ మధ్యన మారింది, కానీ దానికి కారణం గౌతు లచ్చన్న. గౌతు లచ్చన్న వాగ్ధాటి, ఆయన ఉపన్యాస తీరు, ఆయన ఉద్యమం నడిపించేటువంటి తీరు, ఇవన్నీ కూడా వింటే అసలు మనల్ని మనం మర్చిపోయి మనకి తెలియకుండా మనమే ఉద్యమంలోకి వెళ్ళిపోతాం. అంతటి గొప్ప వ్యక్తి. అలాగే జమీందారులు ఆ రోజుల్లో పుట్నూరు స్వామిబాబు వాళ్ళు నర్సన్నపేట వాళ్ళని, ఇవాళ కూడా వాళ్ళు SVCT అని శ్రీ వజ్రమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక సంస్థను నడుపుతున్నారు. దాని ద్వారా అనేక మంది పేదల్ని ఉద్ధరిస్తున్నారు. దానికి బీజం ఎక్కడ పడింది అంటే ఆనాటి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న త్యాగధనుల కుటుంబాలు కాబట్టే ఈవేళ మనం ఎంతో కొంత చేయగలుగుతున్నాం. రీసెంట్గా ఒక పెద్ద ఆయన ఉపన్యాసం విన్నాను విశాఖపట్నంలో. ఎవరు ఆయన పేరు భరత్ అని ఒక యువ ఎంపీ. ఆయన ఒక మాట చెప్పాడు, ఎవరైనా త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు, ఎవరైనా దానం చేయడానికి ముందుకు వచ్చారు అంటే వాళ్ళ కుటుంబంలో ఎప్పుడో ఎక్కడో ఆ జీన్స్ ఉన్నాయి. ఆ త్యాగధనులు ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్న వాళ్లే ఈవేళ కూడా 10 రూపాయలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అది సాధారణమైన విషయం కాదు అని. అందుకే ఈ జిల్లాలో ఉద్యమం 1965లో నక్సలిజం, నక్సల్బరీలో పుట్టినటువంటి నక్సలిజం భూస్వామ్య వ్యవస్థకి వ్యతిరేకంగా వచ్చినటువంటి ఉద్యమం కూడా ఆ ఉద్యమ బాటలో వచ్చినటువంటిది. కొన్ని వందల మంది ఆ ఉద్యమంలో శ్రీకాకుళం జిల్లా పుట్టింది వెస్ట్ బెంగాల్ నక్సల్బరీలో అయితే అది పెరిగింది శ్రీకాకుళం జిల్లాలో. శ్రీకాకుళంలో మరి కొండలే ఎరుపెక్కినాయి, బండలే ఎరుపెక్కినాయి శత్రువులతో పోరాడని చెప్తూ మన వంగపండు రాసినటువంటి సాహిత్యం ఇదంతా కూడా.
అదేదో పాట ఉందా? వంగపండు గారి పాట ఒకటి ఉంది సార్, అది సాహిత్యం
అందుకే మనలో ఆవేశం ఎక్కువ
గట్టి పరక కూడా గొడ్డలే వస్తుంది, మనకే
వస్తుంది. మరి అక్కడ ఉన్నటువంటి చిలకలు కూడా కత్తులు దూస్తాయని చెప్తాడు ఆయన.
చిలక వస్తాయి. అవునవును.
అంటే మనలో ఆ ఉద్యమ స్ఫూర్తి ఉంది. ఆ కారణంతోనే మనం ఈవేళ ఇంతమందిని చేయగలుగుతాం.
మరి ఏంటి కారణం సార్ శ్రీకాకుళం మరి ఇంత వెనుకబడడం కారణం? అంత ఉద్యమ స్ఫూర్తి ఉంది, వెనక నెట్టబడింది అంటున్నారు.
శ్రీకాకుళము వెనుకబడలేదు, వెనకబడిందని ముద్రపడింది.
ఓకే.
ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో జీవనదులు 11 ఉన్నాయి. 11 నదులు ఉన్నాయి, అందులో జీవనదులు 2 ఉన్నాయి. ఈ నదుల పరివాహక ప్రాంతాల్లో ఇవాళ కూడా ఈస్ట్ వెస్ట్ గోదావరిని మించినటువంటి ఒక పచ్చని హారమే శ్రీకాకుళం. ఇవి సంపదలు ఇక్కడ ఉన్నాయి. కాకపోతే దీన్ని చాలామంది అభివృద్ధి చెందని జిల్లాను ముద్ర వేసేసి వెనకబడిపోయిందన్న ముద్ర వేసి మనల్ని వెనకబడిన వాళ్ళగా స్టాంప్ వేశారు తప్ప ఇక్కడ వెనకబడిన వాళ్ళు లేరు. కాకపోతే ప్రభుత్వాల తాలూకా సహకారం మనకు తక్కువ ఉంది. ప్రజలు వాళ్ళంతట వాళ్ళు పెరగడానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ఎవరు ఇవ్వటం లేదు. ఇక్కడ ఉన్నన్ని వనరులు, ఇక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాలు, ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలు, ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక ప్రదేశాలు, 66 బీచ్లు ఉన్నాయి శ్రీకాకుళంలో. కోస్టల్ బెల్ట్లో 66 బీచ్లు. వాటిని డెవలప్ చేస్తే ఆ బీచ్ల ద్వారా వచ్చిన డబ్బుతో శ్రీకాకుళాన్ని స్వర్ణ శ్రీకాకుళంగా మార్చచ్చు.
పెద్ద పెద్ద పేర్లు.
ఏది ఎవరు చేస్తున్నారు ఆ ప్రయత్నం?
అవును.
114 చారిత్రక అంటే దర్శనీయ స్థలాలు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాలో. ఒక వ్యక్తి శ్రీకాకుళం జిల్లాని సందర్శించాలి అనుకుంటే దర్శనీయ స్థలాల్ని, పర్యాటక కేంద్రాలని వారం రోజులు పడుతుందండి. అన్ని స్థలాలు ఇక్కడ ఉన్నాయి. కాకపోతే మన జిల్లాలో ఏమున్నాయో మనకే తెలియదు.
దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం
నిజమే సార్. ఇప్పుడు మీలాంటి పెద్దల ద్వారా ఇలాంటి విషయాలు బయటకు వస్తే ఇంకాస్త బెటర్గా ఉంటుంది యాక్చువల్గా. ఇప్పుడు మాలాంటి యువత కూడా ఏం చేస్తున్నారంటే ఈ అన్నెసరీ థింగ్స్లో ఉండడం వల్ల చాలా విషయాలకి మేము కూడా వెనక్కున్నాం.
ఉండాలి. అంటే యువత ఈవేళ ఉన్నటువంటి విద్యా విధానంలో ఉన్నటువంటి లోపం వలన సంపాదన, నాగరికత, లేకపోతే ఉద్యమాలు ఈ బాటల్లోనే వెళ్తున్నారు. కానీ నేనేం చేయాలి సమాజానికి, సమాజం నాకేమిచ్చిందని ఆలోచిస్తున్నాడు. కానీ సమాజానికి నేనేమిచ్చానని ఆలోచించేటువంటి వాళ్ళు ఈ సమాజంలో లేరు. లేకపోతే మన పరిస్థితి ఇంత దయనీయంగా తయారైంది. అలా ఇప్పుడు ఒక్క గంట మనం కేటాయించలేమా? మన మొత్తం జీవితంలో ఒక నెల రోజుల్లో ఒక్క గంట సమాజం గురించి ఆలోచించగలిగిన శక్తి మనకు లేదా? టైం లేదా? ఉంది. దాన్ని యువతకి సరైనటువంటి మార్గనిర్దేశకత్వం చేసేటువంటి శిక్షణలు విద్యా వ్యవస్థలో రావాలి.